జిల్లాల పునర్విభజనపైన సీఎం chandrababu కీలక నిర్ణయం తీసుకున్నారు. జిల్లాల పునర్విభజనపైన ఈ నెల 31న తుది నోటిఫికేషన్ జారీ చేయనున్నారు. ప్రజాభిప్రాయాల మేరకు ప్రభుత్వం స్వల్ప మార్పులు చేసింది. గూడూరు నెల్లూరు జిల్లాలోనే ఉండనుంది. ఇక అనకాపల్లి జిల్లాలోని నక్కపల్లి డివిజన్ బదులుగా అడ్డరోడ్డు జంక్షన్ డివిజన్ ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. మార్కాపురం జిల్లాలో దోనకొండ, కురిచేడు మండలాలను చేర్చారు. రంపచోడవరం కేంద్రంగా ఏర్పాటు కానున్న పోలవరం జిల్లాలో ఎటువంటి మార్పు లేదు. ప్రతి పైసా ప్రజల అభివృద్ధి కోసమే ఖర్చు చేస్తున్నామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. 12,500 కోట్ల రూపాయలతోటి వ్యవసాయానికి నాణ్యమైన ఉచిత విద్యుత్ సరఫరా అందిస్తున్నామని తెలిపారు. మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం ద్వారా ప్రతి ఏటా 8,600 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని భట్టి విక్రమార్క అన్నారు. నేలకొండపల్లి మండలం అనంతసాగర్లో ఏర్పాటు చేసిన 33/11K sub స్టేషన్ను మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డితో కలిసి ప్రారంభించారు. విద్యుత్ సరఫరాలో అంతరాయాలు, లో వోల్టేజ్ సమస్యలు రాకుండా సబ్ స్టేషన్లు ఏర్పాటు చేస్తున్నామని స్పష్టం చేశారు. ప్రజా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను దిగ్విజయంగా అమలు చేస్తున్నామని, ప్రజలు ఎల్లప్పుడూ ఆశీర్వదించాలని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా 29 లక్షల పంపు సెట్లు, వ్యవసాయ పంపు సెట్లు రైతుల కోసం ఇవాళ దాదాపు 12,500 కోట్ల రూపాయల సంవత్సరానికి రైతుల పక్షాన కరెంటు శాఖ, ఈ ప్రభుత్వం కరెంటు శాఖ మీ అందరి తరఫున 12,500 కోట్ల రూపాయల సంవత్సరానికి మనం కడతా ఉన్నాం. పంట పండించడానికి రైతులకి ఇచ్చేటువంటి కార్యక్రమం. అట్లాగే పండించిన పంటను ప్రతి గింజను కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు చేయటమే కాకుండా వరి ధాన్యానికి క్వింటాకి 500 రూపాయలు వాళ్ళ బోనస్ గా ఇస్తా ఉన్నారు. ఇది కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమం. బహుశా దేశంలో ఎక్కడా లేదు. మద్దతు ధర కొనటమే కాకుండా ఇంకో 500 రూపాయలు బోనస్ గా ఇవ్వటం అనేది ఈ దేశంలో ఎక్కడా లేదు. కేవలం మన రాష్ట్రంలో మన ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం ద్వారా మాత్రమే ఇది సాధ్యమవుతాం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కొక్క మనిషికి లెక్కగట్టి కేజీ 6 కేజీలు ఒక్క మనిషికి, ఒక్కొక్క మనిషికి 6 కేజీల లెక్క సన్న బియ్యం రాష్ట్రంలో దాదాపు 96 లక్షల కుటుంబాలకి సన్న బియ్యం ఇస్తూ 13,500 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పేదవాళ్ళకి సన్న బియ్యం ఇస్తూ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోతాం.
మహబూబాబాద్ జిల్లాలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పర్యటించారు. కాంగ్రెస్ ప్రభుత్వంపైన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. గతంలో cmrevanth reddy వ్యాఖ్యలకు కౌంటర్గా తీవ్ర ఆరోపణలు చేశారు. దొంగ హామీలు ఇచ్చి రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చారని ఆరోపించారు. రెండేళ్ల కాంగ్రెస్ పాలనలో ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఏర్పడిందని కేటీఆర్ అన్నారు.
దాన్ని ఢిల్లీకి మూటలు మోసే సన్నాసులు కొంతమంది ఇలా ఆవిష్కరిస్తున్నారని చెప్పి ఇప్పుడే ఇక్కడికి వస్తే చెప్తా ఉన్నారు. ఆలోచించండి, ఎక్కడ రామచంద్రారెడ్డి గారు, ఎక్కడ ఇక్కడ ఉన్న సన్నాసి రేవంత్ రెడ్డి, ఒక్కసారి ఆలోచించండి. ఆ మహానుభావుడు ఎప్పుడో ముఖ్యమంత్రి అవుతుండే, తెలంగాణ బిడ్డ కాబట్టి, రేషం ఉన్నోడు కాబట్టి, ఢిల్లీకి గులాం కాదు కాబట్టి ఆయన ముఖ్యమంత్రి కాలేకపోయిండు. కానీ ఇవాళ బ్యాగులు మోసేటోళ్ళు, సంచులు మోసేటోళ్ళు, చెప్పులు మోసేటోళ్ళు వీళ్ళే ఈ ఢిల్లీ గులాం గాళ్ళు ఇలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. ఇవాళ వాళ్ళంట ఈ దుర్మార్గులు వచ్చి రామచంద్రారెడ్డి గారి విగ్రహాన్ని ఆవిష్కరిస్తుంటే సురేందర్ రెడ్డి గారు మంచోడే, ఆయన నటలేను నేను. ఇక ఇంకా వేరే వాళ్ళు ఉన్నారు వాళ్ళిద్దరు, గసంటోళ్ళు ఆవిష్కరిస్తే తప్పకుండా ఆయన ఆత్మ కూడా క్షోభిస్తుంది, మంచి జరగదు. నేను మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే, ఆలోచించండి. మహబూబాబాద్కి కానీ తెలంగాణకు కానీ kcr గారు వచ్చిన తర్వాత ఏమేం జరిగిందో ఒకసారి ఆలోచించండి. తెలంగాణ రాష్ట్రం తెచ్చిన నాయకుడు, మీ ఆశీర్వాదంతో మీ దయతో 2 సార్లు ముఖ్యమంత్రిగా చేసిన నాయకుడు, 2 సార్లు ముఖ్యమంత్రిగా చేయడమే కాకుండా ఇవాళ ఇక్కడ గెలిచి కూర్చున్న మా సర్పంచులు, ఉప సర్పంచులు, ముఖ్యంగా గిరిజన బిడ్డలు, మా బంజారా బిడ్డలు, మీరు ఆలోచన చేయాల. ఎప్పటి నుంచో ఉన్నది నినాదం, మా తాండాలో మా రాజ్యం ఉండాలని. మరి 3400 గిరిజన గూడాలు, తాండాలు, వాటన్నిటిని కూడా గ్రామ పంచాయతీలు చేసిన నాయకుడు ఎవరు? kcr గారు. kcr గారు నిర్ణయం తీసుకొని రామచంద్రారెడ్డి గారి విగ్రహాన్ని
డ్రగ్స్ కేసులపైన కేంద్ర మంత్రి బండి సంజయ్ కీలక వ్యాఖ్యలు చేశారు. పండగలప్పుడే అధికారులు డ్రగ్స్ కేసులు నమోదు చేస్తారని ఆరోపించారు. ఇప్పటివరకు అనేక మంది సెలబ్రిటీల పేర్లు బయటకు వచ్చాయని, అకున్ సబర్వాల్ ఆధ్వర్యంలో నాటి డ్రగ్స్ కేసు విచారణ ఏమైందని బండి సంజయ్ ప్రశ్నించారు. ఈ కేసులో kcr కుటుంబ సభ్యులు సైతం తమతో పాటు డ్రగ్స్ తీసుకున్నారని నిందితులు వాగ్మూలం ఇచ్చారని అన్నారు. తమ కుటుంబ సభ్యుల భవిష్యత్తు నాశనం అవుతుందనే భయంతో అప్పటి kcr ప్రభుత్వం ఆ కేసును నీరుగార్చిందన్నారు. దీంతో బయటపడేందుకే కేసును హ్యాండిల్ చేస్తున్న అకున్ సబర్వాల్ను అర్ధాంతరంగా తప్పించిందని బండి సంజయ్ ఆరోపించారు. అకున్ సేకరించిన ఆధారాలు, వీడియో, స్టేట్మెంట్ రికార్డులన్నీ కూడా నాటి సిసి సోమేష్ కుమార్ స్వాధీనం చేసుకున్నారని కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్నారు. తక్షణమే సోమేష్ కుమార్ను అదుపులోకి తీసుకుని విచారణ జరపాలని డిమాండ్ చేశారు. సీఎం రేవంత్ రెడ్డిని గెలిపించడం, ఓడించడం అనేది ప్రజలు చూసుకుంటారని మొదట కేటీఆర్ చేసిన తప్పులను తెలుసుకోవాలని ఎమ్మెల్యే దానం నాగేందర్ సూచించారు. సీఎం స్థాయిలో ఉన్న వ్యక్తిని ఏకవచనంతో మాట్లాడడం కరెక్టేనా అని ప్రశ్నించారు. ముఖ్యమంత్రి పదవికి గౌరవం ఇవ్వాలని, అది మరిచి విమర్శలు చేస్తే ప్రతి విమర్శలు కూడా ఎదుర్కోవాల్సి వస్తుందని దానం హెచ్చరించారు. కేటీఆర్ వ్యక్తిగత విమర్శలు పక్కన పెట్టి కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిపైన చర్చకు రావాలన్నారు.
చూడండి సార్, ఎన్నికలు ఇంకా రావడానికి టైం ఉంది.
రేవంత్ రెడ్డిని ఓడగొట్టుడు గెలిపించుడు కాదు. ముందు మనము మన జరిగినటువంటి తప్పులు తెలుసుకోవాలి. మరి ఏదో స్థామెత లేక మనం చేయకూడదు. ఎందుకంటే గురిగింజ కింద ఉన్న మచ్చ ఎవరు తెలియదు, అది ప్రాబ్లం ఉంది. అందుకనే ఇప్పుడే కానీ ఒక స్థాయిలో ఉన్న వ్యక్తిని మనము తప్పుగా మాట్లాడితే ఆ స్థాయి ఉన్న వ్యక్తి కూడా కిందికి వచ్చి మాట్లాడాల్సి వస్తుంది. అందుకనే వీళ్ళే కదా మరి ముఖ్యమంత్రిని ఏకవచనంతో సంబోధించడము, నోటికి వచ్చినట్టు మాట్లాడడం, ఎవరైనా కానీ ఒక స్థాయిలో ఉన్న వ్యక్తికి మర్యాద ఇవ్వడం అనేది అది ప్రజాస్వామ్యంలో అది మన బాధ్యత. అలా కాకుండా వ్యక్తిగతంగా విమర్శించడం వల్లనే ఇవన్నీ వస్తున్నాయి. కాబట్టి రాజకీయంగా మీరు అన్ని మీరు చేయొచ్చు. ఆయన కూడా ముఖ్యమంత్రి కూడా ఛాలెంజ్ చేస్తున్నాడు, మేము చేసిన అభివృద్ధి విషయంలో కానీ మేము ఇచ్చిన మరి పెట్టినటువంటి స్కీమ్స్ మేము జరగలేదు అంటే ఎక్కడైనా సరే ఏ వేదికమైనా ఛాలెంజ్ విసురుతున్నాడు. కాబట్టి ఆ ఛాలెంజ్కు యాక్సెప్ట్ చేయకుండా మనం ఏకవచనంతో ముఖ్యమంత్రిని తిట్టడం వల్లనే ఇవన్నీ సమస్యలు వస్తున్నాయి. కాబట్టి మీరు అభివృద్ధి విషయంలో ఇచ్చినటువంటి స్కీమ్స్ ఏవైతే గ్యారంటీలు ఇచ్చిండ్రో ఆ గ్యారంటీలు జరగలేదని మీరు అంటారు, జరుగుతున్నాయి అని మేము చెప్తున్నాం. కాబట్టి జరుగుతున్నాయి ఎక్కడ అనేది.
సింగరేణి కార్మికులకు కాంగ్రెస్ అన్యాయం చేస్తుందని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. సింగరేణి కార్మికులకు కాంగ్రెస్ కుట్ర చేస్తుందన్నారు. కార్మికులతోటి కలిసి లక్డీకాపూల్లోని సింగరేణి కార్యాలయానికి హరీష్ రావు వెళ్లారు. కార్మికుల సమస్యలు పరిష్కరించాలని సింగరేణి అధికారులకు వినతి పత్రం అందించారు. సింగరేణి పైసలతోటి సీఎం ఫుట్బాల్ ఆడుతున్నారన్నారు. తాము అధికారంలోకి వచ్చాక ఫుట్బాల్ మ్యాచ్లపైన విచారణ జరుపుతామన్నారు.
ఇలా క్యాన్సర్ వచ్చిన వాళ్ళను, గుండెకు బైపాస్ సర్జరీ అయినటువంటి వాళ్ళను, కాళ్ళు లేని వాళ్ళను, కళ్ళు లేని వాళ్ళను, ఒకవైపు కిడ్నీలు ఫెయిల్ అయిపోయి చేతిలో బ్యాగు పట్టుకొని నడుస్తున్నటువంటి వాళ్ళను అసలు మీకు ఎట్లా చేతొచ్చింది, ఎట్లా మనసు వచ్చింది అని నేను రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా. భట్టి విక్రమార్క గారు మీరే కదా మంత్రి, నువ్వు పెద్ద మాటలు కోటలు దుంకుతాయి నీ, నువ్వు మాది ప్రజాప్రభుత్వం అంటావు. ఇది ప్రజాప్రభుత్వమా? ఇది కార్మిక కంట ప్రభుత్వం, కార్మికులను గోసపెట్టే ప్రభుత్వం, ప్రజలను గోసపెట్టే ప్రభుత్వం, మానవత్వం లేని ప్రభుత్వం. ఈ దుర్మార్గాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. తక్షణమే మెడికల్ బోర్డు పెట్టి మానవతా దృక్పథంతో డిపెండెంట్ ఉద్యోగాలను పునరుద్ధరించాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక సింగరేణిని ప్రైవేట్ పరం చేసే కుట్ర జరుగుతూ ఉంది. సింగరేణి అప్పుల్లో కూరుకుపోతా ఉంది. సింగరేణికి ఒక్క రూపాయి కూడా బొగ్గుకు డబ్బులు ఇస్తలేరు, కరెంటు తీసుకొని కూడా ఈ ప్రభుత్వం డబ్బులు ఇస్తలేదు. Neither Transco is paying nor Genco is paying. Current తీసుకొని ట్రాన్స్కో సింగరేణికి డబ్బులు కట్టలేదు, బొగ్గు తీసుకొని జెన్కో సింగరేణికి డబ్బులు కట్టలేదు. సింగరేణి అప్పుల పాలైపోయి ఓడీ తీసుకొని ఇవాళ జీతాలు ఇచ్చే పరిస్థితి వచ్చింది. ఇవాళ రేవంత్ రెడ్డి గారు సింగరేణి పైసలు తీసుకుపోయి ఫుట్బాల్ ఆడుతున్నాడు. నీ అయ్య సొత్తాన్ని.
ఏపీ రాజకీయాలపైన టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. విశాఖ స్టీల్ ప్లాంట్ విషయంలో కార్మికులను పాలకులు నట్టేట ముంచుతున్నారని అన్నారు. ప్రభుత్వాలు మారినా స్టీల్ ప్లాంట్ ముందు కార్మికుల ఆందోళనలు కొనసాగుతున్నాయన్నారు. స్టీల్ ప్లాంట్ను ప్రైవేటీకరించే ప్రయత్నాలు మాత్రం ఆగడం లేదని జగ్గారెడ్డి అన్నారు. ప్రధాని మోడీతోటి మాజీ సీఎం జగన్, ప్రస్తుత సీఎం chandrababu, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్లకు మంచి పరిచయాలు ఉన్నాయన్నారు. అయినా సరే స్టీల్ ప్లాంట్ సమస్యలను మాత్రం పరిష్కరించడం లేదన్నారు.
విశాఖ కార్మికులు ఉద్యమాలు చేస్తుంటే రోడ్ల పొంటి వాళ్ళ పాపం వాళ్ళ ఆవేదన దీక్షల ద్వారా చేస్తుంటే ప్రధానమంత్రి మోడీ గారు, chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు స్టీల్ ప్లాంట్ కార్మికులు ఉద్యమం చేస్తుంటే ఈయన స్టీల్ ప్లాంట్ కార్మికులను మేము పరామర్శించడానికి పోయిండు. ఆయన గమ్మున కూర్చున్నాడు chandrababu నాయుడు గారు. అప్పుడు chandrababu నాయుడు గారు ఓడిపోయిన తర్వాత కార్మికులు కంటిన్యూ అవుతున్నారు. అక్కడ స్టీల్ ప్లాంట్ సభలు అదేంటి దీక్షలు నడుస్తూనే ఉన్నాయి. పాత్రలు యాక్టింగ్ డిఫరెంట్ ఉంది. ఇక్కడ ప్రధానమంత్రి అట్లే ఉన్నాడు, ఇక్కడ కింద సీనరీ చేంజ్ అవుతున్నది. chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కార్మికులు, విశాఖ కార్మికులు ఉద్యమాలు చేస్తుంటే రోడ్ల పొంటి వాళ్ళ పాపం వాళ్ళ ఆవేదన దీక్షల ద్వారా చేస్తుంటే అప్పుడు జగన్ పోయి శిబిరంలో అటెండ్ చేసిండు, వైజాగ్ పోయిండు. chandrababu నాయుడు గారు టర్మ్ అయిపోయింది ముఖ్యమంత్రిగా, తర్వాత జగన్ ముఖ్యమంత్రి అయ్యిండు. సేమ్ మళ్ళీ వాళ్ళు అట్లనే దీక్షలు చేస్తారు వైజాగ్ స్టీల్ ప్లాంట్ వాళ్ళు. అప్పుడు chandrababu నాయుడు గారు మళ్ళీ, అప్పుడు chandrababu నాయుడు గారు మళ్ళీ ఆయన పోయిండు ఎక్కడికి, విశాఖ కార్మికుల శిబిరానికి. ఇది అయిపోయింది. మళ్ళా ఇదొక 5 ఏళ్ళు ఇదంతా ఈయనది అయిపోయింది. ఎవరిది? ఇప్పుడు మళ్ళీ chandrababu నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయిండు. ఏది వైజాగ్ స్టీల్ ప్లాంట్ కార్మిక ఈయన పోయిండు, ఈయన పోయిండు, ఈయన కూడా ఈయన ఇంకా వీళ్ళిద్దరు కంటే ఆయన ఎక్కువ దోస్తు ఇంకా ఎవరికి, మోడీ గారికి. నేను ఆ మధ్యలో మోడీ గారు ఏదో సభలో చూసిన, నేను ఎలక్షన్ కంటే ముందు chandrababu నాయుడు గారు, pawankalyan గారు, మోడీ గారు ఎలక్షన్ క్యాంపులో చూసిన, టీవీలలో చూసిన. chandrababu నాయుడు గారు అటు కూర్చున్నారు, మోడీ గారు, pawankalyan గారు ఆ కౌగిలింతలు, ఆ ప్రేమలు అవన్నీ టీవీలలో చూసిన. మరి ఆయన కూడా మరి pawankalyan గారు కూడా మరి ఆడ ఉపన్యాసం దంచిండు, అది కూడా ఆయన ఉపన్యాసం విన్నా. మీ టీవీలలో అయితే గంట గంట వేసి ఆ రోజున చూసిన టీవీలు మారుమోగిపోయినాయి. విశాఖ కార్మికుల కోసం ఆయన ఉపన్యాసం దంచితే ఆయన ఎండగడతా అన్నాడు, పొడుస్తా అన్నాడు, అది అన్నాడు.
రప్పరప్పని గీత దాటితే కటకటాల పాలవుతారని హోంమంత్రి అనిత హెచ్చరించారు. గతంలో వైసీపీ అధినేత జగన్ పుట్టినరోజు వేడుకల్లో వేట కొడవలతోటి కేక్ కట్ చేసిన తీర్పున ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రపంచంలో ఎక్కడైనా పుట్టినరోజు కేకులను వేట కొడవలు, తలవారలతోటి కట్ చేస్తారా అంటూ ప్రశ్నించారు. వైసీపీ సైకో ముఖం వికృత చేష్టలు చూస్తుంటే మానవత్వం ఉందా లేదా అనిపిస్తుందని అన్నారు. అధికారం కోల్పోయిన తర్వాత కూడా రాజకీయ ముసుగులో రౌడీయిజం చేస్తూ ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారని అనిత దుయ్యబట్టారు. గర్భిణీపైన దాడి చేసిన కేసులో నీచుడిని అరెస్టు చేసే జనసేన కార్యకర్తని మరో విష ప్రచారం చేస్తున్నారన్న హోంమంత్రి అనిత చట్టాన్ని అతిక్రమించి ఎవరినైనా సరే కటకటాల వెనక్కి నెట్టడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని స్పష్టం చేశారు.
నిన్ను చూసి భయపడిపోయే వాళ్ళు, నిన్ను చూసి బెదిరిపోయే వాళ్ళు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎవరూ లేరు. నేరాల్ని ప్రోత్సహించే పరిస్థితి నీదైతే నేరాల్ని అరికట్టడానికి ఇక్కడ ఉన్నది సిబిఎన్. దయచేసి అది గుర్తు పెట్టుకో జగన్మోహన్ రెడ్డి. నీ మనుషుల్ని ఎంతమంది పంపించి ఎన్ని భయభ్రాంతులు గురి చేయాలని చెప్పి నువ్వు చూస్తున్నావో చూసుకో. ఎలా అరికట్టాలో మాకు తెలుసు, అరికట్టడానికి ఎవరు ఇక్కడ ఉన్నారో కూడా నీకు తెలుసు. అది chandrababu నాయుడు గారు ఉన్నారు ఇక్కడ. ఇష్టానుసారంగా రోడ్ల మీదకి వస్తాం, కత్తులు పట్టుకొని తిరుగుతాం, కొడవళ్ళు పట్టుకొని తిరుగుతాం, రప్పా రప్పా నరుకుతామని చెప్పి రెచ్చిపోయి రోడ్డు మీదకి వచ్చి ఉన్మాదం చేయడానికి గనక ప్రయత్నం చేసిన, ఆ ఆలోచన వచ్చిన
హోంమంత్రి అనితపైన వైసీపీ ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి ఆగ్రహం వ్యక్తం చేశారు. జగన్ పుట్టినరోజు వేడుకలను చూసి టీడీపీ నేతలు తట్టుకోలేకపోయారని, జంతుబలి అంటూ నానాయాగి చేశారంటూ వైసీపీ ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి మండిపడ్డారు. మా కార్యకర్తలపైన అక్రమ కేసులు పెట్టి వేధిస్తున్నారని అన్నారు. ప్రతిదీ మేము గుర్తుపెట్టుకుంటాం, అధికారంలోకి రాగానే రిటర్న్ గిఫ్ట్ ఇస్తామన్నారు. హోంమంత్రి అనిత అసమర్థ మంత్రి అని విమర్శించారు. హోంమంత్రి మమ్మల్ని దూషించే ముందు పోలీస్ శాఖను సరిచేసుకోండి అని ఆమె అన్నారు.
కార్యకర్తలు, ప్రజలు జగనన్న బర్త్డేని తన ఇంట్లో బిడ్డ పుట్టినరోజు వేడుకలు ఎలా జరుపుకుంటారో అంత ఘనంగా ప్రతి నియోజకవర్గంలో, ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో కూడా చేసుకోవడం జరిగింది. ఆ సంబరాలను చూసి ఈ తెలుగుదేశం పార్టీ నాయకులకి కడుపులో మంట. అసలు దాన్ని చూసి తట్టుకోలేక ఆ రోజు నుంచి ముఖ్యమంత్రి అయిన chandrababu నాయుడు గారు, డీజీపీ గారు, అలాగే ఇంటెలిజెన్స్ చీఫ్, అలాగే హోమ్ మినిస్టర్ గారు, వీళ్ళందరూ కూర్చొని రివ్యూలు చేయడమే పని. ఏ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద అక్రమ కేసులు పెట్టాలి అనేసి. ఎందుకంటే వాళ్ళకి అర్థమైపోయింది, వాళ్ళ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ లో ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో జగనన్న మళ్లీ ముఖ్యమంత్రి కాబోతూ ఉన్నారు, ఈ కూటమి అనేది తుక్కు తుక్కుగా ఓడిపోబోతూ ఉంది. దాంతో దానిని తట్టుకోలేక ఈ విధంగా వీళ్ళు ప్రవర్తించడమే కాకుండా హోమ్ మినిస్టర్ గారు తన అక్కసుని ఎంత దారుణంగా వెలగక్కున్నారో మనందరము చూసాం. హోంమంత్రి
తిరుపతి విజయవాడకు గ్రేటర్ హోదా కల్పించడానికి కొన్ని ఇబ్బందులు ఉన్నాయని మంత్రి నారాయణ క్లారిటీ ఇచ్చారు. జనగణన ఉన్నందున విలీనానికి సంబంధించిన కొన్ని ఇబ్బందులు ఉండడంతో ఈ విషయంపైన చర్చించలేదని తెలిపారు. జనగణన జరగబోతుంది కాబట్టి ప్రస్తుతం డీలిమిటేషన్ చేయకూడదని కేంద్ర ప్రభుత్వ ఆదేశాలు ఉన్నాయన్నారు. అందుకే ప్రస్తుతం గ్రేటర్ విజయవాడ, గ్రేటర్ తిరుపతి ప్రక్రియను కొంతకాలం వాయిదా వేయాలని నిర్ణయించామని మంత్రి నారాయణ తెలిపారు. జరీబు, నాన్ జరీబు భూములపైన రాష్ట్ర స్థాయి కమిటీ ఏర్పాటు చేశామన్నారు. శాటిలైట్ చిత్రాల ఆధారంగా సమస్య పరిష్కరిస్తామన్నారు. రాజధాని రైతులకు రిటర్నబుల్ ప్లాట్స్లో 42 మంది మార్పులు కోరారని తెలిపారు. రిటర్నబుల్ ప్లాటు మార్చుకోవాలనుకునే అన్నదాతలు దరఖాస్తు చేసుకుంటే వాటిని మారుస్తామని మంత్రి నారాయణ స్పష్టం చేశారు.
రిటర్నబుల్ ప్లాట్స్ ఎంతమందికి ఇచ్చాం, ఎంతమందికి ఇంకా ఇవ్వాలి. అదేవిధంగా ల్యాండ్ అక్విజిషన్లో ప్లాట్లు అలాట్ చేసిన వాళ్ళకి అందరికి ఫోన్లు చేయించాం, చేస్తే వాళ్ళల్లో అంటే ఏమని అడిగామంటే, మీరు ప్లాట్ చేంజ్ చేసుకుంటారా లేదంటే ఆ ప్లాటే వెయిట్ చేసి తీసుకుంటారని. ఒక 250 మందికి ఫోన్ చేస్తే 42 మంది మాత్రమే ప్లాట్ చేంజ్ చేసుకుంటాం, వేరే ప్లాట్ ఇవ్వమన్నారు. అందులో ఆల్రెడీ 16 మందికి ప్లాట్లు మార్చి లాటరీ సిఆర్డీ వాళ్ళు ఇచ్చేశారు. 42 16 మందికి. మిగతా వాళ్ళకి కూడా ఇస్తాం రమ్మంటే వాళ్ళు 8 మంది మాత్రం తీసుకుంటాం, మిగతా వాళ్ళందరూ కూడా వెయిట్ చేస్తా ఉన్నారు. ఏదైతే ల్యాండ్ అక్విజిషన్లో పడిందో ఆ ప్రాబ్లం సాల్వ్ అయ్యేదాకా వెయిట్ చేస్తా ఉన్నారు. ఇది అందరికీ తెలియజేస్తాం. ఎవరైనా మీ ప్లాటు ల్యాండ్ అక్విజిషన్.
ప్రజాభవన్లో తెలంగాణ ప్రభుత్వం కీలక సమావేశం నిర్వహించనుంది. నీటిపారుదల శాఖ రంగంపైన ప్రభుత్వం పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వనుంది. ఈ కార్యక్రమానికి cmrevanth reddy, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ప్రజాప్రతినిధులు, పార్టీ నేతలు హాజరు కానున్నారు. నీటిపారుదల శాఖ రంగంలో ప్రాజెక్టులు, నీటి కేటాయింపులపైన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వనున్నారు. గడిచిన 2 ఏళ్లలో కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న జల హక్కుల పరిరక్షణ చర్యలు, విధాన నిర్ణయాలపైన, అలాగే కృష్ణా గోదావరి నదుల జలాల కేటాయింపు, వినియోగంపైన వివరణాత్మక ప్రజెంటేషన్ ఇవ్వనున్నారు. అదేవిధంగా గత 10 ఏళ్ల బీఆర్ఎస్ ప్రభుత్వంలో రాష్ట్రానికి జరిగిన ప్రాజెక్టులు, నీటి వాటాలో జరిగిన నష్టంపై మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వివరణ ఇవ్వనున్నారు. శ్రీకాకుళంలో ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ హల్చల్ చేశారు. నిమ్మాడ జంక్షన్ నుంచి ప్రత్యర్థులకు దువ్వాడ సవాల్ విసిరారు. మంత్రి అచ్చెన్నాయుడు, మాజీ మంత్రి ధర్మాన కృష్ణదాస్ను ఛాలెంజ్ చేశారు. తనను చంపేందుకు కుట్ర జరుగుతుందని దువ్వాడ అన్నారు. తాను చావుకు భయపడే వ్యక్తిని కాదన్నారు. ప్రజాస్వామ్యంలో ప్రశ్నిస్తే చంపేస్తారా అని ప్రశ్నించారు. కేడీ బ్రదర్స్ రాజకీయాలను భ్రష్టు పట్టించారన్నారు.
నుంచి వస్తున్నాడు కదా, దమ్ముంటే రమ్మను, చంపేస్తాం, అటాక్ చేస్తాం, నరికేస్తాం అని చెప్పారంట. సరే, మీరు ఏం చేస్తారో, నేను ఈరోజు ఇదిగో నిమ్మాడ జంక్షన్లో ఇంచుమించు 11:30 అవుతుంది, మరికొంత దూరంలోనే టెక్కలుంది, వెళ్తున్నాను. మీరు ఒకవేళ చంపాలి, నరకాలి లేదా అటాక్ చేసి కొట్టేయాలి అనుకుంటే I'm ready. నేనేం తప్పు చేశాను? ప్రజల అభిప్రాయాన్ని మీకు ప్రశ్నించాను. మీరు వచ్చే రాజకీయాల్ని బయట పెట్టారు. మీరు దౌర్భాగ్యమైనటువంటి మీ అవినీతిని అంతటినీ బయట పెట్టారు. మీరు చేస్తున్నటువంటి కేడీ రాజకీయాల్ని బయట పెట్టారు. అంత మాత్రం చంపేస్తారా? ఓకే, చంపేస్తే దువ్వాడ శ్రీనివాస్ అదిరిపోతాడని, బెదిరిపోతాడని నాకు అప్పన్నతో ఫోన్ చేయించారు. దయచేసి రావద్దు, అలా వెళ్ళిపోమని హైదరాబాదు, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోమని, రావద్దని. అందుకే ఆపాను, ఇక్కడ కారు ఆపాను, ఇక్కడ నిలబడ్డాను. ఎంతసేపు అయినా ఉందామని అనుకుంటున్నాను. ఒక 1 or 2 hours wait చేస్తాను ఇక్కడే. వాళ్ళ కబుర్లు రండి. మరి పోలీసు వారి దృష్టిలో కూడా ఈ విషయాన్ని నేను పెట్టాలి. రేపు ఎస్పీ గారిని కూడా కలుస్తాను, అందరి దృష్టిలో పెడతాను, పత్రికాముఖంగా కూడా విషయం తెలియజేస్తాను. జరుగుతున్నటువంటి అన్యాయం మీద మాట్లాడితే అటాక్ చేసేస్తారంట. చూద్దాం, అది కూడా నేను ఇంకా గట్టిగా మాట్లాడతాను, ఇంకా గొంతుప్పి మాట్లాడతాను, ప్రజా సమస్యలపైన పోరాడతాను. మీకు వయసు.
నెల్లూరు జిల్లా జైల్లోని రిమాండ్లో ఉన్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సోదరులను వైసీపీ జిల్లా అధ్యక్షుడు కాకాణి గోవర్ధన్రెడ్డి, మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరామరెడ్డి, కేతిరెడ్డి పెద్దారెడ్డి పరామర్శించారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జగన్కు సన్నిహితంగా ఉండే వ్యక్తులపైన అక్రమ కేసులు బనాయించి కాకాని గోవర్ధన్ విమర్శించారు. ఇక పిన్నెల్లి సోదరులు జైల్లో ధైర్యంగా ఉన్నారని, వైసీపీని ఎదుర్కోలేక అక్రమ కేసులు బనాయిస్తున్నారని ఆరోపించారు. భవిష్యత్తులో టీడీపీ శ్రేణులు తగిన మూల్యం చెల్లించుకునేందుకు సిద్ధంగా ఉండాలని కాకాని గోవర్ధన్ అన్నారు.
చేసుకున్న ఒక ప్లాస్టిక్ కత్తితో కేక్ కట్ చేసుకొని ఆ సంబరాలు జరుపుకొని ఆ నోరు తీపి చేసుకొని ఎవరికైతే మనం పుట్టినరోజు సంబరాలు చేస్తున్నామో, ఎవరికైతే మనం పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పాలనుకుంటున్నామో వాళ్ళ జీవితం కూడా ఇదే రకంగా తీయగా మనశ్శాంతిగా ఉండాలని కోరుకుంటారు ఎవరైనా కూడా. అంటే ఒక సైకోతత్వం, ఒక ఉన్మాదత్వం, ఒక రాజకీయ ముసుగులో రౌడీ.
మహిళలపై మరెప్పుడు వివాదాస్పద వ్యాఖ్యలు చేయబోనని సినీ నటుడు శివాజీ అన్నారు. ఓ సినిమా ఫంక్షన్లో మాట్లాడిన మాటలు నారీమణులను నొప్పించినందుకు క్షమాపణలు చెబుతున్నట్లుగా తెలంగాణ మహిళా కమిషన్ ముందు హాజరైన శివాజీ స్పష్టం చేశారు. మంచి కోసం చెప్పాను తప్పితే చెడు ఉద్దేశం కోసం ఎవరిని తాను కించపరచలేదని శివాజీ అన్నారు.
ఒక సందర్భంలో ఎందుకు వీళ్ళకి నా మీద కోపం ఎందుకో నాకు తెలీదు. 30 సంవత్సరాలైంది నేను ఈ పరిశ్రమకు వచ్చి. ఈ 30 సంవత్సరాల్లో నేను ఏ ఒక్కరిని ఇబ్బంది పెట్టినా ఈ పాటికి ఎప్పుడో బయటకు వచ్చేది, రాలేదు. వచ్చుంటే ఈ పాటికి మీరందరూ నా మీద ఎగబడేవాళ్ళు. చాలామంది నాకు తెలియదు అనుకుంటారు, ఎవరెవరు జూమ్ మీటింగ్లు పెట్టుకున్నారో నాతో బాగా ఉండి నాతో మంచిగా మాట్లాడుతూ నా నటనని పొగుడుతూ ఉన్న నాకు షాకింగ్. ఇంత కుట్ర జరగాలనా నా మీద? నన్ను అంతగా అసహించుకోవటానికి, మీరు నా మీద అంత జలసి రావటానికి ఏమిటమ్మా కారణం? నేనేం తప్పు చేశాను? నా బుద్ధి గడ్డి తిని మీ నాన్న చెప్పడా మీ ఇంట్లో, మీ అమ్మ చెప్పదా మీ ఇంట్లో? అంత ద్వేషం ఎందుకు పెంచుకుంటున్నారు? వినా స్త్రీయ జననం నాస్తి. స్త్రీ లేకపోతే ప్రపంచమే లేదు, ఈ మానవాళ్లే లేదు. ఏ మగవాడు కూడా తన ఇంట్లో తన భార్య, తన బిడ్డ, తన అక్క చెల్లెళ్ళు, తన కుటుంబాలు ప్రతి ఒక్కడికి ఉంటాయి. ఇక్కడ ఎవరు ఎవరి మీద దాడి చేస్తున్నారని ఆ డివిజన్ని తీసుకురావాలని ఎందుకు తహతహలాడిపోతా ఉన్నారు? అందరి వాదన ఒకటే, స్త్రీని మహాలక్ష్మిలా చూసుకోవాలనుకుంటారు. ఎవరు బట్టలు ఎలా వేసుకుంటే నాకేంటమ్మా, మీరు ఎలాంటి బట్టలు వేసుకోవాలనేది మీ ఇష్టం. నేను ఒక తండ్రిలాగా నా దగ్గర హీరోయిన్లు, ఇప్పుడు హీరోయిన్లు అందరూ కూడా నాకు తండ్రిలాగా నేను పాత్రలు చేస్తున్నాను కాబట్టి నా బిడ్డలకు చెప్పినట్టు చెప్పానే కానీ ఇంతకుముందు ఎప్పుడు ఎవరు ఏమీ అనలేదమ్మా. వాళ్ళ మీద మీరు ఇలాగే కంప్లైంట్లు ఇచ్చారా? జూమ్ మీటింగులు పెట్టుకొని మీలో మీరే ఏమ్మా పేర్లు పెట్టి అనగలను నేను, కానీ మీరు ఇబ్బంది పడకూడదు. ఇంత కుట్ర చేయాలా నా మీదన? శివాజీ అనేవాడు సినిమా పబ్లిసిటీ కోసం అంత చిల్లరగా దిగజారుతాడా శివాజీ? నాకు అలాంటి డబ్బు.
మహిళల డ్రెస్సింగ్ను ఉద్దేశిస్తూ నటుడు శివాజీ చేసిన వ్యాఖ్యలపైన జనసేన నాయకుడు సినీ నటుడు నాగబాబు స్పందించారు. ఈ మేరకు ఓ వీడియో రిలీజ్ చేశారు. మహిళల వస్త్రధారణ గురించి శివాజీ చేసిన వ్యాఖ్యలను నాగబాబు తప్పుపట్టారు. ఆడపిల్లల వస్త్రధారణ గురించి మాట్లాడే హక్కు ఎవరిచ్చారని ఆయన ప్రశ్నించారు. మగవాళ్ళ క్రూరత్వం వల్ల ఆడపిల్లలు బలి అవుతున్నారన్నారు. వాళ్ళ వస్త్రధారణ వల్ల కాదన్నారు. ఆడపిల్లలు ఎలా ఉండాలో చెప్పడం క్రైమ్ అని వారి గురించి మాట్లాడే సన్నాసులకు సపోర్ట్ చేసే ఆడవాళ్ళు పిచ్చోళ్ళన్నారు.
మాట్లాడాడు. Shivaji is not my target. ఒకవేళ అతను ఎవరన్నా సరే శివాజీ నా టార్గెట్ అనుకుంటే అది మీ ఇష్టం. కానీ ఒక టైప్ ఆఫ్ మన సమాజంలో ఒక రకమైన రుగ్మత వెళ్తుంది. అదేంటంటే మోరల్ పోలీసింగ్. ఎంత మిత్తులో బతుకుతున్నారంటే సామాన్య జనం చాలామంది ఈ మేల్ చావనిస్టిక్ సొసైటీ, మగ అహంకారంతో ఉన్నటువంటి మన సమాజం, ఆడపిల్ల ఎలా ఉండాలి, ఆడపిల్ల వస్త్రధారణ ఎలా ఉండాలి, ఆడపిల్లలు ఎలా మాట్లాడాలి, ఆడపిల్లలు ఏం మాట్లాడాలి, ఏమి
మహిళలపైన శివాజీ వ్యాఖ్యలపై ప్రకాష్ రాజ్ మండిపడ్డారు. శివాజీ మాట్లాడింది ముమ్మాటికి తప్పేనని ప్రకాష్ రాజ్ అన్నారు. ఆడవాళ్ళ గురించి మాట్లాడేటప్పుడు భాష అదుపులో ఉంచుకోవాలని అన్నారు. ఆలోచన ధోరణిలో మార్పులు రావాలని, భిన్నాభిప్రాయాలు ఉంటే చెప్పాల్సిన రీతిలో చెప్పాలి కానీ వాడకూడని భాషను ఉపయోగించొద్దని ప్రకాష్ రావు హితవు పలికారు.
మీకు ఉండాలి. సరే, ఆయన క్షమాపణ అడిగాడు. ఒక సంస్కారాలు బలిదారు కదా ఇప్పుడు ఆమె ఆంటీ అన్నాడు అంటే వాళ్ళ భాష చూడండి, వాళ్ళకి ఆడవాళ్ళ బాడీ పార్ట్స్ తప్పితే తెలుగు రాదు వాళ్ళకి. వాళ్ళ బాడీ పార్ట్సే మాట్లాడతారు. వాళ్ళు ఎంత సంస్కారాలు అనుకుని మాట్లాడుతున్నా అంత అసహ్యం అది. అనసూయ గారిని, అనసూయ లాంటి వాళ్ళని నేను సపోర్ట్ చేస్తాను.
హైదరాబాద్ 2025 యాన్యువల్ క్రైమ్ రిపోర్ట్ను సిపి సజ్జనార్ విడుదల చేశారు. హైదరాబాద్ కమిషనరేట్ పరిధిలో ఈ ఏడాది నేరాలు తగ్గినట్లుగా సిపి సజ్జనార్ తెలిపారు. గతేడాదితో పోలిస్తే ఈ సంవత్సరం 15% క్రైమ్ రేటు తగ్గిందని వెల్లడించారు. కానీ మహిళలు, చిన్నారులపైన మాత్రం నేరాలు పెరిగాయన్నారు. మహిళలపై నేరాల సంఖ్య పెరిగిందన్నారు. 2024 సంవత్సరంతో పోలిస్తే 6% మేర పెరిగిందని తెలిపారు. హైదరాబాద్లో ల్యాండ్ ఆర్డర్ కంట్రోల్లోనే ఉందని, గతంతో పోలిస్తే క్రైమ్ రేటు తగ్గిందన్నారు. ఒక సెన్సేషనల్ కేసుతోటి క్రైమ్ రేటు పెరిగినట్లు కాదన్నారు. గతంతో పోలిస్తే హైదరాబాద్లో ల్యాండ్ ఆర్డర్ క్రైమ్ రేటు అదుపులోనే ఉందని సిపి సజ్జనార్ తెలిపారు.
హైదరాబాదు సురక్షిత హైదరాబాద్ ఒక క్యాంపెయిన్ తోని మనము సోషల్ మీడియా ద్వారా హైదరాబాద్ సిటీ పోలీస్ కూడా ఈ అన్ని నేరాలపైన కూడా అవేర్నెస్ తీసుకురావడానికి చాలా కృషి చేయడం జరుగుతుంది. ఈ సంవత్సరము మన సైబర్ క్రైమ్ బాగా అంటే బాగా చేశారు. లాస్ట్ ఇయర్ మనము 511 మందిని అరెస్ట్ చేస్తే ఈసారి 566 మందిని మనము సైబర్ క్రిమినల్స్ అరెస్ట్ చేయడం జరిగింది. చాలా బయట స్టేట్లో ఉన్న వాళ్ళందరూ కూడా మనము పట్టుకురావడం జరిగింది, వాళ్ళ అరెస్ట్ చూపించడం జరిగింది. ఇంకా మన టీమ్స్ కూడా బయట మనం ఉంటున్నాం. ఇంకా మనము దానివల్ల కూడా మనము.
సంధ్యా థియేటర్ తొక్కిసలాటలోని పోలీసులు ఛార్జ్షీట్ దాఖలు చేశారు. తొక్కిసలాట ఘటనలో సినీ హీరో అల్లు అర్జున్ను 11వ నిందితుడిగా చేర్చుతూ పోలీసులు ఛార్జ్షీట్ దాఖలు చేశారు. పుష్ప 2 సినిమా సందర్భంగా జరిగిన తొక్కిసలాటలో ఒకరు మృతి చెందడంతో పోలీసులు కేసును సీరియస్గా తీసుకున్నారు. ఈ కేసులో సంధ్యా థియేటర్ యాజమాన్యంపైన ఛార్జ్షీట్లో A1 నిందితులుగా చేర్చారు. ఈ కేసులో అల్లు అర్జున్ చెంచులు కూడా జైలుకు వెళ్లాల్సి వచ్చింది. ఢిల్లీలో సిడబ్ల్యూసీ సమావేశం ముగిసింది. ఉపాధి హామీ పథకం పేరు మార్పుపైన సమావేశంలో చర్చించారు. కాంగ్రెస్ సిడబ్ల్యూసీ సమావేశంలో పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే కీలక వ్యాఖ్యలు చేశారు. కేంద్ర ప్రభుత్వం ఉపాధి హామీ పథకాన్ని రద్దు చేసి పేదల కడుపు కొట్టిందని ఆరోపించారు. దీనిపైన దేశవ్యాప్త ప్రజా ఉద్యమానికి కాంగ్రెస్ శ్రేణులు సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. ఢిల్లీలో జరిగిన సిడబ్ల్యూసీ సమావేశానికి Sonia Gandhi, Rahul Gandhi, CM Revanth Reddy, party senior నేత శశి తరూర్ సహా పలువురు హాజరయ్యారు.
आज की जो सीडब्ल्यूसी की मीटिंग हुई, ये मीटिंग में हमने ये शपथ ग्रहण किया, मनरेगा योजना को प्रमुख बिंदु बनाकर सारे देश में बहुत बड़ा आंदोलन करने का निर्णय लिया। जो शपथ विधि में हमने 5 बिंदुओं पर अपनी बात रखी। हम शपथ लेते हैं कि भारतीय राष्ट्रीय कांग्रेस पार्टी अग्रणी भूमिका लेते हुए 5 जनवरी से मनरेगा बचाओ।
మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని కేంద్ర ప్రభుత్వం రద్దు చేయడంపైన రాహుల్ గాంధీ తీవ్ర విమర్శలు చేశారు. దీన్ని పేద ప్రజలపై జరిగిన దాడిగా తెలుపుతున్నామని అన్నారు. ఎంజీ నరేగా కేవలం ఒక పథకం మాత్రమే కాదని అది పేదల పని హక్కు అని రాహుల్ తెలిపారు. సంబంధిత మంత్రులను సంప్రదించకుండా ప్రధాని మోడీ సొంతంగా ఈ నిర్ణయం తీసుకున్నారని ఆరోపించారు. దేశంలో బీజేపీ పాలన వన్ మ్యాన్ షోగా మారిపోయిందనడానికి ఇదే ఉదాహరణ అన్నారు రాహుల్.
का एक साधन था, मेथड था। तो ये डायरेक्ट राइट्स बेस्ड का जो कॉन्सेप्ट है उस पर आक्रमण है। दूसरी बात, जो फेडरल स्ट्रक्चर है, स्टेट्स का जो स्ट्रक्चर है, उस पर भी ये आक्रमण है। ये जो पैसा लिया जा रहा है ये स्टेट से छीन कर सेंटर ले रहा है। Concentration of power, concentration of finance है। इससे देश को नुकसान होगा, इससे जो गरीब जनता है उनको नुकसान होगा, उनको दर्द पहुंचेगा, उनको कष्ट होगा। और आखिरी बात, मुझे बताया गया है ये डिसीजन डायरेक्टली प्राइम
కాంగ్రెస్కు మరో తలనొప్పి వచ్చి పడింది. మొన్నటి వరకు ఆ పార్టీ సీనియర్ నేత శశి తరూర్ కేంద్రంపైన ప్రధాని మోడీపై ప్రశంసలు కురిపిస్తూ సొంత పార్టీ నుంచి విమర్శలు ఎదుర్కొన్నారు. తాజాగా మరో సీనియర్ నేత మోడీకి చెందిన పాత ఫోటోను సోషల్ మీడియాలో షేర్ చేస్తూ బీజేపీ సంఘ సిద్ధాంతాలపైన ప్రశంసలు కురిపించారు. గుజరాత్లో జరిగిన ఒక కార్యక్రమానికి సంబంధించిన పాత ఫోటోను కాంగ్రెస్ సీనియర్ నాయకుడు దిగ్విజయ్ సింగ్ పంచుకున్నారు. ఇందులో బీజేపీ అగ్రనేత ఎల్కే అద్వానీ కుర్చీలో కూర్చొని ఉండగా ఆయన ముందు నేలపై ప్రధాని మోడీ కూర్చున్నట్లుగా ఉంది. నేలపై కూర్చున్న వ్యక్తి దేశానికి ప్రధానిగా అయ్యారంటూ మోడీని ఉద్దేశిస్తూ దిగ్విజయ్ కొనియాడారు. నేను ఒక ఫోటో చూశాను, ఇది చాలా ఆసక్తికరంగా ఉంది. ఆర్ఎస్ఎస్లో సామాన్య కార్యకర్తల నాయకుల పాదాల వద్ద నేలపై కూర్చున్న వ్యక్తి రాష్ట్ర ముఖ్యమంత్రిగా, దేశ ప్రధానిగా ఎలా ఎదిగారో చూడండి అంటూ ఆయన చెప్పుకొచ్చారు.
భారతీయుల్ని బహిష్కరించడంలో సౌదీ అరేబియా అగ్రరాజ్యాన్ని మించిపోయింది. డొనాల్డ్ అధికారంలోకి వచ్చాక యుఎస్ఏ వీసా నిబంధనల్ని కఠినతరం చేసింది. దీంతో అందరూ ట్రంప్ వీసా విధానంపైన చర్చోపచర్చలు చేస్తున్నారు. కానీ అమెరికా కంటే మనల్ని అత్యధికంగా తరిమి కొడుతుంది ముస్లిం కంట్రీ. భారత విదేశాంగ మంత్రిత్వ శాఖ రాజ్యసభలో సమర్పించిన డేటా విస్తుపోయే నిజాలను బయటపెట్టింది. 2025 ఏడాది 81 దేశాలు 24,600 మంది భారతీయులను బహిష్కరించాయి. అందులో సౌదీ అరేబియా మాత్రమే 11,000 మందిని బయటకు పంపించింది.